హాయ్ అండి అందరికీ, మేము బాగున్నాం, మీరు బాగున్నారు అనుకుంటున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఇలా వీడియో వచ్చి ఏంటంటే, అబ్బాయి నర్సరీకి వెళ్ళాడు కదండి. మనం రెండు వీడియోలు అయితే చూసుకున్నాం కదా. అసలు నర్సరీకి వెళ్ళి ఏమి తీసుకొచ్చాము అనుకుంటున్నారా? ఇదిగోండి చూడండి, తులసి కోట తీసుకొచ్చాము. అసలు ఈ తులసి కోట ఎందుకు తీసుకురావాల్సిందో, ఎందుకో ఏందో అనేది మనం మనం చెప్పుకుందామండి. దీనికి స్టోరీ ఏం జరుగుతుందండి అంటే అండి, మేము ఇంటికి వచ్చిన కాడ నుంచి ఇక్కడ ఒక పందికొక్క అనేది తిరుగుతుందండి. రోజు తులసమ్మ మట్టి కదిలించి కూలిచ్చి పెట్టిపోతుంది అట్ట. రోజు డైలీ మట్టి అంతా కింద పోతుంది, మేము పైకి పోసుకున్నాం. ఇది అది రోజు కొట్టేసి వెళ్తుంది, రోజు వేసుకుంటాం డైలీ. అసలు ఇసుకు పుట్టిపోయిందండి నాకైతే. అలా ఏం చేసింది, ఒక రోజు మొక్కను కూడా కొట్టేసిందండి. ఇంకా తులసమ్మ అయితే సాటుకు పోయిందండి. నాకైతే చాలా బాధ వేసింది. అసలు ఈ పందికొక్క మూలన మట్టి కొట్టేసి తులసమ్మ కొడతాను అట్ట అయ్యింది. అసలు దీనికి పరిష్కారం అనేది నాకైతే ఎంతవరకు కూడా అసలు అర్థం కాలేదు. అయితే ఒక వీడియోలో అయితే చూశాను, శ్రీ ఫ్యాషన్స్ వాళ్ళ వీడియోలో చూశానండి. ఇలాంటి తులసి కోట అంటే అటు తులసి కోట కాదు, అటు హుండీ కాకుండా ఉందండి. చాలా చూస్తానికి బాగుంది. నేను ఇక చూసేసి ఇక ఇలా అయితే మనకు కూడా సరిపోయింది, పందికొక్కరు కొట్టకుండా ఉండదని నాకు ఒక ఐడియా అనేది వచ్చిందండి. ఇక అప్పుడు అబ్బాయిని నర్సరీకి వెళ్ళి తీసుకురమ్మన్నాను. అయితే మట్టుకండి ఈ తులసమ్మ దొరుకుతా కూడా చాలా కష్టమైందండి. ఈ తులసి కోట దొరుకుతాను కాక అబ్బాయి పాపం ఎన్ని నర్సరీలు తిరిగాడంటే, బుడంపాడకెళ్ళి తెనాలి సైడ్న గుంటూరులో ఎతికి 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 ఇక దొరకద్దు అనుకున్నప్పుడు ఆ తల్లి అనుగ్రహంతో ఎట్టా కొట్ట ఈ తులసి కోట అయితే దొరికిందండి. ఇక నేనైతే తీసుకొచ్చుకొని మట్టి పోసుకొని పెట్టుకుంటున్నాను అండి. మనం తులసమ్మ పెట్టుకునేప్పుడు లక్ష్మీ తులసి, కృష్ణ తులసి పెట్టాలండి. కృష్ణ తులసి అంటే బులుగు రంగులో ఉండిద్ది, లక్ష్మీ తులసి అంటే పచ్చ రంగులో ఉండిద్దండి. ఇక నేను తీసుకొచ్చి ఇక మట్టి పోసేసుకొని తులసమ్మను అయితే పెట్టేసుకున్నాను అండి. ఇంకా తులసమ్మగా నేను కొంచెం హైట్లోనే పెట్టుకున్నాను అండి. చెప్పాక ఈ పందికొక్క వల్ల చాలా ఇసుగు పుట్టిపోయింది, దాని దెబ్బకు దడుచుకోవాల్సి వచ్చింది నేను మట్టికి. ఇక ఏం చేశాను, ఆ పాత హుండీ కూడా తీయకుండా ఆ హుండీ మీదే పైన పెట్టేసేసాను. హైట్లో ఉంటే అందనుకొని అందదన్నే అనుకుంటున్నాను నేను. ప్రస్తుతానికి ప్రస్తుతానికి అయితే ఇంతవరకు కదిలించలేదు. ఇక మనం ఎప్పుడైతే తులసమ్మకి బాగా మట్టి పోసేసుకోనండి, నీళ్లు పోసుకొని మనం తులసమ్మని మొక్క పెట్టేసుకొని గట్టిగా అయితే అదం కూడకండి, ఊరగా అలా అదవేసేసి కాసి నీళ్లు పోసుకోవాలండి. తులసమ్మని మనం పెట్టే కన్నా మగపిల్లలు పెడితే చాలా మంచిదంట. వీలైతే మగపిల్లలు ఆ టయానికి ఉంటే పెట్టుకుంటే మంచిది, వాళ్ళు లేకపోతే మనమైనా పెట్టుకోవచ్చు, దాంట్లో అభ్యంతరం ఏం లేదు. ఇక నేనైతే ఇక తులసమ్మకి అలంకారం చేసుకుంటున్నాను అండి. ఇన్నాళ్ళకి నా సమస్యకి పరిష్కారం అనేది దొరికిందండి. అసలు ఏం చేయాలనేది అసలు నాకైతే అసలు ఏమీ తెలుసుకోలేగలేదు. ఎట్టా ఆ తల్లే దారి చూపించింది. ఇదిగోండి, మన తులసి కోటల్లో శాలిగ్రామంగా పెట్టుకోవాలండి. శాలిగ్రామం హాలు దొరకపోతే ఒక రాయి ముక్కన్నా పెట్టుకోవాలి. అలా ఉట్టి తులసమ్మ పెట్టి వదిలేయకూడదండి. ఇక తులసమ్మని పెట్టేసి చుట్టూ కడిగేసి మనం మొదట్లో కొంచెం పసుపు పూసి తులసమ్మకి పసుపు పూసి బొట్లు అయితే పెట్టేసుకోవాలండి.
ఇక పసుపు పూసి బొట్లే పెట్టేసుకొని మనం తులసమ్మకి నీళ్ళు పోసుకున్నాం కదండి. మనం నెక్స్ట్ రెండో రోజు ఎంత ఒక చుక్క బొట్టు వేసుకోవాలండి. మనం చెట్టు వేర్లు పాతుకున్న దాకా రెండు మూడు రోజులు దాకా నీళ్ళు పోయకూడదంట. అప్పుడు ఏరు అనేది బాగా అల్లుకుపోయిద్దంట. అప్పుడు చెట్టు అప్పుడు చెట్టు అనేది తాజాగా ఉండిద్దండి. ఇక అయితే మట్టికి మనం మామూలుగా చెట్లకైనా అంటే డైలీ వాటర్ అనేది ఇవ్వకూడదంట. రోజు మార్చి రోజు ఇస్తే ఆ చెట్లు తాజాగా బాగుంటాయంట. కాకపోతే ఇది ఎండాకాలం కాబట్టి మనం మట్టికి కత్తి నీళ్ళు పోసుకోవాలి రెండు పూట్ల ఎండాకాలం మట్టికి. వర్షాకాలం చలికాలం మట్టికి రోజు వచ్చి రోజు పోసుకోవచ్చంట. ఇంకా ఎండాకాలం ఎట్టబెట్టమ్మా అనుకుంటారా, మనము తులసమ్మ తల్లిని పూజించుకుంటున్నామండి, మళ్ళీ తులసి చెట్టు పెట్టుకోకపోతే బాగోదు కదా. ఇంక అందుకని ఆ తల్లి వచ్చిద్దని నమ్మకంతోనే నేను పెట్టుకున్నాను. ఇక తులసమ్మ మట్టికి పెట్టేసుకున్నా, ఇక అలంకారం చేసుకున్నాను. నాకైతే లక్ష్మీదేవి రూపం కూడా వచ్చింది. చాలా ఆనందంగా సంతోషంగా ఉందండి. ఏ అసలు ఈ ఉండి వాడి చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంది. చిన్నదైనా సరే చాలా ఆన ఆ కళ అనేది బాగుందండి, ఉట్టి పడుతుంది. మీకు మీరు నాకు కామెంట్లో చెప్పండి మా తులసి కోట నచ్చిందో లేదనేది. ఇక నేను ఆ తులసమ్మకి గాజుల మాల అనేది వేసుకుంటా కదండి, ఇంకా కింద ఎటు లక్ష్మీదేవి వచ్చింది కదని ఇట్టా ఆ గాజుల మాల కూడా ఎట్ట పెట్టాలో అర్థం కాలేదండి. ఇక ఆ అమ్మ అబ్బాయి అయితే ఐడియా ఇచ్చాడు, డబుల్ టేప్ పెడితే ఉండిద్దమ్మా అన్నాడు. ఇక డబుల్ టేపు తెప్పించి నేను దాన్ని అట్లా అతికిచ్చేసి ఆ గాజులు మాల అనేది వాటికి అనేది అతికిచ్చేసానండి. ఇక నిలబడ్డాయి. చూసారండి, పందికొక్కు చేసిన పనికి మనకి తులసి కోట రావాలని అనుకుంటా ఆ తల్లి ఇలా పూజ చేయించుకోవాలని కోరుకుంది కావాలి. ఆ తల్లి ఈ రూపంలో అయితే మా ఇంటికైతే మా కాడికైతే వచ్చింది. నాకైతే ఒక పక్కన చాలా సంతోషంగా ఉంది. కానీ ఆ పందికొక్కు అట్ట కొట్టేసింది కొంచెం బాధ కూడా ఉంది. కానీ ఇంకా ఈ రెట్లు ఈ సంతోషం ఇంకా ఎక్కువగా ఉందండి. ఇక నేనైతే ఇక అమ్మవారికి మా అలంకారం అయితే చేసుకున్నానండి. పూలు అవి పెట్టేసుకొని పసుపుగా పసుపు కుంకాలు అవి పెట్టుకొని గంధం పెట్టుకొని బొట్టు అవి పెట్టుకొని ఇక దీపారాధన అనేది చేసుకుంటున్నానండి. తులసమ్మకి రెండు పూట్ల పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా హాయిగా సంతోషంగా ఉంటుందండి. ఎందుకంటే ఆ తల్లి గాలి అనేది మన ఇంట్లోకి అనేది వస్తుంటే మటుకి మనకు వచ్చే సూసక్రమాలు అనేవి ఉంటాయి కదండి, అవన్నీ తక్కువగా వస్తాయి అంట, రావంట. ఎందుకంటే ఆ తల్లి గాలి సో సోకితే చాలండి మనకు చాలా ప్రశాంతంగా హాయిగా అనేది అనిపించింది. ఇప్పుడు పెద్దలు చెబుతున్నారండి, ప్రతి ఇంట తులసమ్మ అనేది ఉండాలని చెప్తున్నారండి. ఎందుకంటే మనకి ప్రకృతిలో చెట్లు చాలా చాలా మంది వరకు తీసేస్తున్నారు. మన మన నెలలను చెట్లు పెట్టుకుంటాం అనుకుంటే మనకు ప్రకృతి అనేది ఉండిద్ది. ఎక్కడైతే చెట్లు ఉంటాయో అక్కడ దేవతలు కొలువు తీరుంటారంట.
ఇక నేను ఇలా అయితే ప్రశాంతంగా ఆ తల్లికి అయితే పూజ చేసుకున్నానండి. చాలా సంతోషంగా ఉంది. మా తులసి కోట ఎలాగుందో, నా పూజ అలంకరణ ఎలాగుందో నాకు తెలియపరుస్తారనుకుంటున్నా. మీకు నచ్చిందండి? నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చిద్దే అనుకుంటున్నాను. నేను చాలా చేసుకొని చాలా సంతోషపడి ఆనందపడ్డాను. మీరు కూడా చూసి ఆనందపడి సంతోషపడతారని మీకు కూడా చూపించాను. మన లక్ష్మీదేవి ఎలాగుందో, మన తులసి కోట ఎలాగుందో చూడండి. చాలా బాగుందా? బాగుంటే నాకు తెలియపరచండి.
రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి.
ఇదిగోండి తులసమ్మకి ఇలా పాట పాడుకున్నాను. ఇంకా ఆరతలు అయితే ఇచ్చుకున్నాను. ఆ తులసమ్మ పూజ మటుకు నేను చక్కగా చేసుకున్నానండి. చాలా సంతోషంగా ఉంది. మా వీడియోలకు ఇచ్చే మీ లైక్, మీ కామెంట్ మాకు ఎంతో చేయాలని ఉత్సాహం అనేది వచ్చిద్దండి. మీరు అలా చేస్తారని అనుకుంటున్నాను. సరే ఉంటానండి. వీడియో మీకు నచ్చింది అనుకున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే ఉంటానండి.